హాయ్ గాయ్స్, నేను మీ Mohan Naidu. Pi network app details updates. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఫస్ట్ పై నెట్వర్క్లోకి వెళ్ళిపోండి. మీరు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ సింబల్ ఉంటుంది. ఆ సింబల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినాక ఇక్కడ పై కొత్తగా పై యాప్ కొత్తగా డౌన్లోడ్ చేసిన వాళ్ళకి 2 డేస్ తర్వాత లేదా 1 డేస్ తర్వాత మీకు ఈ ఆప్షన్ వస్తుంది. ఈ ఆప్షన్ వస్తుంది. మీరు వచ్చిన వెంటనే ఏం చేయాలంటే దాని మీద క్లిక్ చేసేసి ఇక్కడ చూసినట్లయితే మీరు నేను బాక్స్ వేసి చూపిస్తున్నా చూడండి. ఇక్కడ చూడండి, ఇది రావట్లేదు. ఈ బాక్స్లో మీరు చూసినట్లయితే సెక్యూరిటీ చూడండి, సెక్యూరిటీ సేలర్స్ బూస్ట్ అంటే ఏం లేదు గాయస్, మన ఇన్విటేషన్ కోడ్ పెట్టి జాయిన్ అయిన పీపుల్స్ ఉంటారు కదా పై నెట్వర్క్లో, వాళ్ళ బూస్టింగ్ రేట్, వాళ్ళు డైలీ మైనింగ్ చేసే బూస్టింగ్ రేట్తో మనకి కాయిన్ కాస్త జనరేట్ అవుతుంది గాయస్. అదే గాయస్ ఇది. మీరు ఏం చేయాలంటే ఇది పై నెట్వర్క్ కొత్తగా ఎక్కించిన వాళ్ళు 1 డే లేదా 2 డేస్లో ఇది వస్తుంది గాయస్.
చెప్పాను కదా గైస్, ఇలా వస్తుంది ఆప్షన్. వన్ డే లేదా 2 డేస్లో ఆప్షన్ మనకు ఇలా వస్తుంది గైస్. మీరు దీని మీద క్లిక్ చేసి దీనిలోకి వెళ్ళి ఇక్కడ చూడండి గైస్, ఇక్కడ నాకు ఇది గ్రీన్ ఉంది కదా, మార్క్ పెడతా చూడండి. ఇక్కడ నాకు ఇది గ్రీన్ ఉంది కదా, మీకు ఆరెంజ్ ఉంటుంది. మీరేం చేయాలంటే ఆరెంజ్ కావాలంటే ఆరెంజ్ ఖచ్చితంగా చేయాలి గైస్. కనీసం 5 పీపుల్స్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకోవడం వల్ల ఈ టాస్క్ మనకి కంప్లీట్ అవుతుంది. మీరు కంప్లీట్ చేయాలంటే యాడ్ మోర్ అనే దాని మీద క్లిక్ చేయండి గైస్. ఇక్కడ నేను మార్క్ పెట్టినా చూడండి, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇలా వస్తుంది గైడ్. ఇలా వచ్చాక మీరేం చేయాలంటే మీకు ఇలా వస్తుంది గైస్. మీ ఇన్విటేషన్ కోడ్ పెట్టి జాయిన్ అయిన వాళ్ళు మాత్రమే ఇక్కడ మనకు వస్తారు గైస్. ఇంకా మీ కాంటాక్ట్స్లో ఎవరైనా పై వాడుతుంటే వాళ్ళు ఎక్కించి లాగిన్ అయి ఉంటే వాళ్ళ నేమ్స్ కూడా వస్తాయి గైస్. ఇప్పుడు మీరేం చేయాలంటే ఏం లేదు గైస్, ఒక 5 పీపుల్స్కి మీరు ఇక్కడ చూడండి గైస్, నేను కొంతమందికి నాది అయిపోయింది, కంప్లీట్ అయింది. ఇట్లా యాడ్ అని ఉంది కదా గైస్ ఆప్షన్స్, మీరు ఒక 5 మందిని యాడ్ చేసుకోవాలి గైస్. 5 మందిని యాడ్ చేసుకుంటే మీకు ఇది యాడ్ అని ఉంది కదా గైస్, ఇట్లా యాడ్ మీద క్లిక్ చేసేయండి అంతే. ఇలా క్లిక్ చేసేస్తే అయిపోతుంది. ఇలా దాని మీద క్లిక్ చేయండి అంతే, సింపుల్గా. ఇది చేయడం వల్ల మీకు ఒక 5 మందిని ఇలా యాడ్ చేసుకుంటే మీకు ఈ టాస్క్ అనేది పై యాప్లో కంప్లీట్ అవుతుంది గైస్. ఇలా మీకు మొత్తం గ్రీన్ టిక్ అనేది వచ్చేస్తుంది. మీరు ఇది కంప్లీట్ చేసినట్టు లెక్క.
అలాగే మీరు
కంప్లీట్ అయినాక మీ గ్రీన్ టిక్ ఫుల్ అయి మీకు కంప్లీట్ అయ్యాక మీకు ఇక్కడ ఆరెంజ్ ఉండేది మొత్తం గ్రీన్గా మారుతుంది. ఇంకోటి బ్యాక్ వచ్చేయండి చెప్తా. బ్యాక్ వచ్చేస్తే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే నేను మార్క్ పెడుతున్నా చూడండి, మీరు అక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ 0 ఉంటుంది గాయస్. ఇక్కడ 0 ఉన్నది. మీరు ఒక 5 మందిని మీరు జాయిన్ చేసినాక, అంటే 5 మందిని మీరు ఇందులో జాయిన్ చేసినాక మీకు ఇక్కడ 100 అని ఫుల్గా చూపిస్తుంది గాయస్. ఒక 3 లేదా 2 అట్లా చేస్తే ఎట్లా చూపిస్తుందంటే 20, 40, ఇద్దరిని చేసినారంటే నలుగురు చేసినారంటే 80, 5 మంది చేస్తే అది కంప్లీట్ అవుతుంది guys. Okay.
Okay guys, bye. ఎవరైనా కొత్తగా యాప్ ఎక్కించుంటుంటే Mohan6653 guys, my invitation code. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.